వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు, హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి. ఎనిమిది అడ్డం, తలలేని శ్రీమతి దారి తప్పింది. శ్రీమతిలో శ్రీ తీసేస్తే మిగిలేది మతి, అది కూడా తిరగేసి రాయాలి. ఆరు నిలువు, స్త్రీ ఇంతి. ఆరు అడ్డం, మండోదరి పుత్రుల్లో ఒకరు ఇంద్రజిత్తు. రెండు నిలువు, దేహశక్తి సత్తువ. తొమ్మిది అడ్డం, తీవ్రమైన చలి మనలో పుట్టించేది వణుకు. రెండు అడ్డం, రాళ్లను పగలగొట్టే పెద్ద సుత్తి సమ్మెట. మూడు నిలువు, తప్పెట చాటింపు టముకు. ఏడు అడ్డం, నేరం మోపబడినవాడు ముద్దాయి. నాలుగు నిలువు, విశ్వనాథ వారి ప్రసిద్ధ నవల వేయి పడగలు. పదమూడు అడ్డం, కుడ్యము గోడ. నాలుగు అడ్డం, పరిహాసం వేళాకోళం. ఐదు నిలువు, చంటి పిల్లలకొచ్చే దగ్గు కోరింత దగ్గు కోరింత. పది అడ్డం, భ్రష్టురాలు పాపాత్ముడు పతిత. పన్ పంతొమ్మిది అడ్డం, చూలాలు గర్భవతి. పద్నాలుగు నిలువు, కణితి బొప్పి కంతి. ఇరవై నిలువు, ఇత్యాది మొదలైనవి వగైరా. ఇరవై నాలుగు అడ్డం, చెరసాల జైలు. ఇరవై నాలుగు నిలువు, మహావీరుడు ఏ మత ప్రవక్త? జైన మతం జైన. ఇరవై ఆరు అడ్డం, నారింజలోని ఒక పాయ తొన.
ఇరవై ఆరు నిలువు పువ్వు కాడ తొడిమ. ఇరవై తొమ్మిది అడ్డం భీష్ముడి మరణానికి కారణమైన మహాభారత పాత్ర శిఖండి. ముప్పై నిలువు ముక్క తునక ఖండము. ముప్పై ఏడు అడ్డం నార కోసం వేసే పంట జనుము జనపనార. ముప్పై రెండు నిలువు మదర్ ఆఫ్ మారుతి అంజనా. నలభై అడ్డం ఉత్కంఠ మిక్కిలి ఆసక్తి తపన. ముప్పై ఒకటి నిలువు దశమగ్రహంగా పేరుపడ్డవాడు జామాత అల్లుడు. ఇరవై ఏడు అడ్డం అడవి ఆడపంది వారాహి. ఇరవై ఏడు నిలువు చదువుల దేవత వాగ్దేవి. ముప్పై మూడు అడ్డం శివుని చేతిలోని వాయిద్యం డమరు డమరుకం. ముప్పై నాలుగు నిలువు చేతిగుడ్డ రుమాలు. ముప్పై ఎనిమిది అడ్డం మీవి కాని మామిడి మావి. ముప్పై తొమ్మిది నిలువు గరళం విషం. నలభై ఒకటి అడ్డం మాలిన్యం కలుషం. ముప్పై ఐదు అడ్డం విద్వాంసురాలు విదుషి. ముప్పై ఆరు నిలువు దేశ వ్యవహారాల్లో భాషను తర్జుమా చేసేవాడు దుబాసి. నలభై రెండు అడ్డం నాడి రాయడానికి వినియోగించే ద్రవం సిరా. ఇరవై ఎనిమిది నిలువు శ్రేయోభిలాషి మంచి కోరేవాడు హితైషి. పదకొండు అడ్డం వైష్ణవుల నిలువునామం తిరు. పన్నెండు నిలువు నాలుకకు తెలిసేది రుచి. పదహారు అడ్డం ఒక తెలుగు సంవత్సరం చిత్రభాను. పదిహేడు నిలువు ఒక తిథి త్రయోదశి.
పద్దెనిమిది నిలువు పాలు వంతు భాగం. అలానే ఇరవై మూడు అడ్డం అదృష్టం శుభశకునం అనగా యోగం. ఇరవై ఐదు అడ్డం తెలుగు అలోవెరా కలబంద. ఇరవై రెండు నిలువు బావి నీళ్లు తోడేందుకు వాడే కప్పి గిలక. ఇరవై ఒకటి అడ్డం బిగువు దృఢత్వం బిగి. పదిహేను నిలువు సుయోధన నానమ్మ అంబిక. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.